విశాఖపట్నం సిటీ వాల్తేర్ డిపోకు చెందిన అద్దె బస్సు డ్రైవర్లు మెరుపు సమ్మెకు దిగారు. తమ వేతనాలు పెంచాలని బస్సు యాజమాన్యాలకు పలుమార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ ఫలితం లేకపోవడంతో మెరుపు సమ్మె అనివార్యమైందని కార్మికులు చెబుతున్నారు. మూడు రోజులుగా జరుపుతున్న సమ్మె ఫలితంగా విశాఖపట్నం సిటీ నుంచి యలమంచిలి, చోడవరం, కొత్తవలస ప్రాంతాలకు వెళ్లే బస్సులు నిలిచిపోయాయి. ఫలితంగా ఆయా ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులకు తీవ్ర ప్రయాసాలు పడుతున్నారు. ప్రస్తుతం తమకు పదహారు వేల రూపాయలు మాత్రమే వేతనం ఇస్తున్నారని, నిబంధనల మేర ఇరవై ఆరు వేలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. డ్రైవర్లు సంఘ అధ్యక్షులు పి రఘు, కార్యదర్శి బి జంపన్న ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సమ్మెకు సిఐటియు నాయకులు తులసిరాం, ఇతర నాయకులు మద్దతు తెలుపుతున్నారు.
జిల్లా పరిధిలో బస్ పాసులు ఇప్పించాలి. జిల్లా పరిధిలో బస్ పాసులు ఇప్పించాలి. జిల్లా పరిధిలో బస్ పాసులు ఇప్పించాలి. ప్రతి సంవత్సరం ఒక నెల జీతం బోనస్గా ఇవ్వాలి. ప్రతి సంవత్సరం ఒక నెల జీతం బోనస్గా ఇవ్వాలి. ప్రతి సంవత్సరం ఒక నెల జీతం బోనస్గా ఇవ్వాలి. జిందాబాద్ సిఐటియు.
వేతనం ఇరవై ఆరు వేలు పెంచాలి. బస్ ఓనర్లు ఐదు బస్ డ్రైవర్లకు వెంటనే జీతాలు పెంచాలి. బస్ ఓనర్లు ఐదు బస్ డ్రైవర్లకు జీతాలు పెంచాలి. జీతాలు పెంచే వరకు సమ్మె చేస్తాం. జీతాలు పెంచే వరకు సమ్మె చేస్తాం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. A P S R T C contract workers union, A P S R T C contract workers union. R T C R T C management జీతాలు పెంచడానికి చొరవ తీసుకోవాలి. I bus work I bus డ్రైవర్ల జీతాలు పెంచడానికి ఆర్టీసీ మేనేజ్మెంట్ చొరవ తీసుకోవాలి. I bus డ్రైవర్ల జీతాలు పెంచడానికి ఆర్టీసీ మేనేజ్మెంట్ జీతాలు చొరవ తీసుకోవాలి.